ప్రొఫెసర్ గారు పెట్టిన పార్టీ జేఏసీ చైర్మన్ గా ఎంతో పేరున్న ఆయన పార్టీ పెట్టడం ఒక ఎత్తు అయితే ఆ తర్వాత కాంగ్రెస్ కు మద్దతు ఇవ్వడం మరో ఎత్తు. సరే, కాంగ్రెస్ కు సపోర్ట్ చేసి అధికారంలోకి వచ్చేలా చేసినా తనకు దక్కిందేమీ లేదని గుర్రుగా ఉన్నారట జనసమితి నేతలు. తమ అధినేతకు ఇచ్చిన పోస్ట్ కూడా ఊస్ట్ అయ్యేలా చేశారని అసహనం వ్యక్తం చేస్తున్నారట. దీంతో కోదండరాం సార్ ఏదో అనుకుంటే ఏదో అయ్యిందన్న చందంగా మారిందట పరిస్థితి. కాంగ్రెస్ తీరుపై తెలంగాణ జనసమితి వాయిస్ ఏంటి?
తెలంగాణ జనసమితి పార్టీ నేతలు అధికార కాంగ్రెస్ పార్టీ తీరుపై గుర్రుగా ఉన్నారట. కాంగ్రెస్ కు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నా, ఎన్నికల్లో గెలిచేందుకు అండగా నిలిచినా తమకు తగిన గుర్తింపు ఇవ్వడం లేదని అసంతృప్తిలో ఉన్నారట. అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా తీసుకోకుండా బేషరతుగా మద్దతిస్తే అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు అవుతున్నా తమను పట్టించుకోవడం లేదంటున్నారట. హామీ ఇచ్చినట్లు నామినేటెడ్ పదవులు ఇవ్వడం పక్కన పెడితే తమ అధ్యక్షుడు కోదండరాంకి ఇచ్చిన ఎమ్మెల్సీ పదవి కూడా కోర్టు తీర్పుతో ఊడిపోయిందని గుస్సా మీదున్నారట. ఏదో అనుకుంటే మరేదో అయిన చందంగా మారిందట. తెలంగాణ సమాజంలో ప్రొఫెసర్ కోదండరాం అంటే ప్రత్యేక గుర్తింపు. ఉద్యమ సమయంలో పొలిటికల్ జేఏసీ చైర్మన్ గా పనిచేసిన ఆయనకు అన్ని రాజకీయ పార్టీలతో పాటు అన్ని వర్గాల్లో అంతో ఎంతో మంచి ఒపీనియన్ ఉండేది. రాష్ట్రం ఏర్పడ్డాక కూడా జేఏసీని అలాగే కొనసాగిస్తూ చివరికి తెలంగాణ జనసమితి పేరుతో పొలిటికల్ పార్టీని పెట్టారు. టీజేఎస్ ను ఇండిపెండెంట్ గా నడుపుకుండా ఆయన కాంగ్రెస్ కు మద్దతు ఇవ్వడంపైనే అప్పట్లో వ్యతిరేకత వ్యక్తమైంది. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో పోటీ చేసిన టీజేఎస్ ఆ తర్వాత కాంగ్రెస్ కు కాస్త దూరమైంది. పీసీసీ చీఫ్ గా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత మళ్లీ కాంగ్రెస్ కు దగ్గరయ్యారు కోదండరాం. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా తీసుకోకుండా కాంగ్రెస్ కు అవుట్ రైట్ సపోర్ట్ చేశారు. అధికారంలోకి వస్తే టీజేఎస్ కు ప్రభుత్వంలో ప్రాధాన్యత కల్పిస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్. కానీ ఇప్పుడు అనుకున్న స్థాయిలో ప్రాధాన్యత ఇవ్వడం లేదని టీజేఎస్ నేతలు గుర్రుగా ఉన్నారట. టీజేఎస్ అధినేత ప్రొఫెసర్ కోదండరాంకు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. ఈ ఎమ్మెల్సీ పోస్టుపై మొదటి నుంచి వివాదం నడుస్తూనే ఉంది. ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకార కార్యక్రమం నుంచి వివాదాలు వెంటాడుతూనే ఉన్నాయి. ఇక తాజాగా సుప్రీంకోర్టు తీర్పుతో ఎమ్మెల్సీ పదవి కూడా పోయింది. పెద్ద మనిషిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా పేరున్న కోదండరాంకు వివాదంలో ఉన్న పదవి ఇచ్చి కాంగ్రెస్ అన్యాయం చేస్తుందని క్యాడర్ గుర్రుగా ఉందట. ప్రభుత్వంలో భాగస్వామిని చేసేలా కోదండరాంకు మంత్రి పదవి ఇస్తారనుకుంటే ఉన్న ఎమ్మెల్సీ పదవి కూడా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. కోదండరాంను అనవసరంగా వివాదంలోకి లాగేలా చేశారని మండిపడుతున్నారట.
ఈ ఎమ్మెల్సీ పదవి వల్లే బీఆర్ఎస్ కు కోదండరాం మరింత కంటకావాల్సి వచ్చిందని, అలా కాకుండా ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఇచ్చి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదంటున్నారట. ఇక తెలంగాణ జనసమితికి నామినేటెడ్ పోస్టులు ఇస్తామన్న హామీని కూడా కాంగ్రెస్ పట్టించుకోవడం లేదట. కోదండరాం సీఎంను కలిసినా ఇప్పటి వరకు అడుగు ముందుకు పడటం లేదట. పైగా తమ అధ్యక్షుడి పోస్టే ఊస్ట్ అయ్యిందని, ఇక కాంగ్రెస్ లో తమకు పదవులు దక్కడం కష్టమని భావిస్తున్నారట టీజేఎస్ కార్యకర్తలు. ఓ రకంగా కాంగ్రెస్ చేతిలో కోదండరాం మోసపోయారని కూడా గుసగుసలు పెట్టుకుంటున్నారట. జేఏసీ చైర్మన్ గా ఎంతో పేరున్న కోదండరాం కాంగ్రెస్ కు మద్దతు ఇవ్వడమే పెద్ద మిస్టేక్ అని, పైగా వివాదంలో ఉన్న పోస్ట్ తీసుకుని కూడా రాంగ్ స్టెప్ వేశారని అనుకుంటున్నారట. ఇప్పటికే కాంగ్రెస్ లో పదవుల కోసం ఫైటింగ్ నడుస్తుంటే ఇక తమకు తమ అధ్యక్షుడికి పదవులు దక్కేదెప్పుడని నిరాశలో ఉన్నారట తెలంగాణ జనసమితి నేతలు. అధ్యక్షుడు కోదండరాం భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉండబోతుందో చూడాలి.